హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వంజంగి హిల్స్ దగ్గర ఉన్నామండి. మరి ఈరోజు వంజంగి హిల్స్ని చూసేద్దాం. సో ఈ వంజంగి దగ్గర ఈ అందాలని చూడాలి అంటే మనం మార్నింగ్ 5:30కి 5కి అలా వచ్చేసేయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనలాగే చాలామంది వచ్చారనమాట సూర్యోదయాన్ని చూడడానికి. అండ్ ఇక్కడ మంచు పర్వతాలు చూడడానికి చాలామంది వచ్చారు. చాలా దూరాల నుంచి కూడా ఇక్కడ వస్తారు మనలాగా చూడటానికి. సో చూడండి, వీళ్ళంతా కూడా ఇక్కడ విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళేనమాట. సో చూడండి, మరి కొద్ది క్షణాల్లో మనము చూడబోతున్నాము, సూర్యోదయం అవుతూ ఉంది. సో చూసేద్దాం, చాలా బాగుంటుంది అన్నమాట చూడడానికి. సో చాలామంది చూడండి, పాల సముద్రంలా కనిపిస్తుంది కదా, ఇదేనండి. సో ఇక్కడ నుండి చూస్తే మరి మామూలుగా ఉండదండి. సో వీడియోలో చూస్తే మీకు ఏమనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ ఫీల్ బెటర్ అండి, చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, మీకు టైం ఉన్నప్పుడు, నేను మాటల్లో చెప్పడం కాదండి, ఒక్కసారి మీకు టైం ఉన్నప్పుడు మీకు మీరుగా వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు చూడటానికి వంజంగి హిల్స్. ఇది చాలా బాగుంటుంది. కొన్ని కొండలు ఉంటాయి, ఆ కొండలు ఎక్కి మనం వెళ్ళాలి, పైకి వెళ్ళాల్సి ఉంటుంది ఈ అందాల్ని చూడాలి అనుకుంటే.
ఎంత స్పీడ్గా వస్తుంది పైకి.
సో ఇది పాడేరు, మీరు వినే ఉంటారు. సో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు దగ్గర నుంచి వెళ్ళాలండి వంజంగి. సో పాడేరుకి సమీపంలో ఉంటుంది ఇది. సో మీకు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు కూడా ఒక్కసారి రావడానికి ట్రై చేయండి. సో వీడియోలో చూస్తున్నప్పుడు మీకు ఖచ్చితంగా వెళ్ళాలి అని అనిపించే ఉంటుంది నేను అనుకుంటున్నా. మరి ఒకసారి చూడండి, చూస్తున్నారు కదా, నిజంగా మనం ఆకాశంలో ఉన్నట్టుగా ఫీల్ అవుతాము, ఖచ్చితంగా అవుతారు మీరు కూడా. సో నేను అట్లానే ఫీల్ అవుతున్నా ఇక్కడ. ఆకాశంలో ఉన్నాను అని అనిపిస్తుంది అనమాట. సో అట్లా అంత బాగుంటుంది అనమాట. చుట్టూ మంచు మేఘాలతో అంత అందంగా ఉంటుంది చూడడానికి. చూడండి ఇక్కడ కొండలు అవి కూడా చూడడానికి మామూలుగా ఉండదు. మరి అసలు ఏం చెప్పాలో తోచదు, ఇంకా చూడడానికి చెప్పడానికి మాటలు రావు, అంత బాగుంటుందన్నమాట. వర్ణించడానికి అంటారు కదా, అలా ఉంటుంది. చూసారా ఎలా ఉందో. సో మనం ఏదో వింతలోకానికి వచ్చాము అన్న ఫీలింగ్ కలుగుతుంది ఇక్కడికి వచ్చేసరికి.
మీకు కూడా టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా వంజంగి హిల్స్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.